నమస్కారం, JTv NEWS కి స్వాగతం.
కారణం ఏంటంటే మనకు బ్రీతింగ్ టైం వచ్చింది. జనరల్గా వెంకటగిరిలో హనుమాన్ శోభయాత్ర లాస్ట్ ఇయర్, అంతకుముందు సంవత్సరం, అంతకుముందు సంవత్సరం నేను ప్రతిసారి కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. కాకపోతే నేను ఇది ఎవరినో నిరుత్సాహపరచాలని కాదు, మనలో మనం ఉత్సాహం దీనికి 10 రెట్లు ప్రతి సంవత్సరం జరిగేదానికి 10 రెట్లు మనం శోభయాత్రని గ్రాండ్ సక్సెస్ చేసే విధంగా ప్రతి హిందువు ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని నేను మనసావాచ కర్మన కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపు మనకి అక్కడ నెల్లూరులో హనుమాన్ శోభయాత్ర వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, అక్కడ ఎస్పీ గారు వాళ్ళు జరుపుకుంటున్నారు. చాలా పెద్ద ప్రొటెస్ట్ అది, చాలా పెద్ద పొజిషన్ జరుగుతుంది. ఇంచుమించుగా 2000 బైకులు, అలాగే ఏంటంటే 10,000 మంది పైచిలుకు పాల్గొంటారు. లాస్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి కూడా 2000 మంది సంఖ్య తగ్గదు. నేను నెల్లూరులో కూడా ఒకసారి పాల్గొన్నాను. సో అది చూసినప్పుడు మనం వెంకటగిరిలో ఇలా ఎందుకు చేయలేము అని ఒక సంకల్పం, అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్. అలాగే ఏంటంటే దానికి మనం చేయాల్సిన కార్యాచరణ కూడా మనకు ఒక వారం రోజులు టైం వచ్చింది కాబట్టి ఒక పాంప్లెట్ వేద్దాం. డోర్ టు డోర్ ఏంటంటే పాంప్లెట్ పంపిద్దాం. ఆ పాంప్లెట్లో మనం పిలుపునిద్దాం. నిజంగా హిందూ అనేవాడు, సనాతన ధర్మాన్ని చాటాలనుకునేవాడు, కుల మత వర్గ వర్ణాలకు అతీతంగా ప్రతి హిందువు ఈ బైక్ ర్యాలీలో పార్టిసిపేట్ చేయాలా, ఇది మీ ఇంటి కార్యక్రమం, మా సంఘం కార్యక్రమం కాదు అని తెలియపరద్దాం. అలాగే మైక్ అనౌన్స్మెంట్ ఇస్తాం, గల్లీ గల్లీలో మైక్ అనౌన్స్మెంట్ ఆటో ద్వారా చెప్దాం. సో దానివల్ల ఏంటంటే చైతన్యపరద్దాం. ముందు మనలో ఇప్పుడు అన్నగారు చెప్పారు, ఇందాక వక్తలందరూ కూడా చాలా అద్భుతంగా ప్రసంగించారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే పాయింట్ టు పాయింట్ వాళ్ళు చెప్పిన దానికి ధన్యవాదాలు. ఇతర మతస్థులతో పోల్చుకుంటే మన మతంలో ఐక్యత లేకపోవడానికి ఈరోజు హిందువులు ఇంచుమించుగా ఏంటంటే మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో 2 లక్షల మంది ఉన్నారు, వెంకటగిరిలో ఒక 50,000 మంది ఉన్నారు, మనం ఇక్కడ 50 మంది లేవు. ఇది నాకు చాలా బాధగా ఉంది. అంటే నేను ఎందుకు బాధపడుతున్నానంటే మనం నెట్వర్క్ కొంత స్పీడప్ చేయాలి, టెక్నాలజీని ఉపయోగించాలి దశల వారీగా. ప్రతి ఒక్కరు ఇప్పుడు నాకు ఒక బాధ్యత ఇవ్వండి, నేను చేస్తాను. నా ఇంటి పని నేను ఎంత సవ్యంగా చేసుకుంటానో సంఘం కోసం నేను అంతకంటే ఎక్కువ కమిట్మెంట్తో పనిచేస్తాను. ఎందుకంటే మనం హిందువుగా మనుగడ కొనసాగిస్తేనే మన ఫ్యామిలీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, మనకి ఎగ్జిస్టెన్స్ అనేది నడుస్తుంది. సో మన మనుగడే ప్రశ్నార్థకమైనప్పుడు ఇక మనం చేయగలిగింది కూడా ఏమి లేదు. ఇది నేను మళ్ళీ చెప్తున్నాను, నేను తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేను ఒక్కసారి ఏంటంటే ఆలోచించమని చెప్తున్నాను. నెల్లూరులోనో, తిరుపతిలోనో, చంద్రగిరిలోనో ఒక పెద్ద పొజిషన్తో 2000 బైకులతో ర్యాలీ జరుగుతుంటే అది కన్నుల విందుగా ఉందన్నమాట. మనం చేస్తున్నాం, కానీ అదేదో నాకెందుకో అది కొంత ఇంకా కూడా బెటర్మెంట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. దానికి మనం చేయాల్సిన ఎఫర్ట్స్, ఇప్పుడు నాకు తెలిసిన సలహాలు నేను చెప్పాను. వాట్సాప్ గ్రూపులను ఉపయోగించుకుంటాం. ప్రతిరోజు ఒక్కొక్క వక్త వాయిస్ ఇవ్వండి, ప్రెస్ మీట్ పెట్టండి. ప్రతిరోజు ఒక్కొక్క వక్త వాయిస్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. తద్వారా ఏంటంటే హిందూ సమాజాన్ని చైతన్యపరచండి. పాంప్లెట్స్ వేద్దాం, మైక్ పబ్లిసిటీ ఇస్తాం. పర్సనల్గా ఏంటంటే ఇప్పుడు మనకు సనాతన ధర్మంలో కుల వ్యవస్థలు ఉన్నాయి. ఇప్పుడు మన సుబ్రహ్మణ్యం సార్ ఉన్నారు, వెలమ కమ్యూనిటీలో ఆయన కొంత హోల్డ్ ఉన్న వ్యక్తి. ఆయనకి వెలంపాలెం బాధ్యత ఇద్దాం. సార్ మీరు వెలంపాలెం నుంచి పాలెంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పండి. రవీణ్ ఉన్నారు బలిజిపాలెం, నేనున్నాను, నేను ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ నేను అందరినీ కూడా గ్యాదర్ చేయగలను. సో ఇట్లా ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఒక్కరే కాకుండా వర్క్ని అలాట్ చేయండి. అలాట్ చేసి ప్రతి ఒక్కరిని మ్యాక్స్ టు మ్యాక్స్ ఎంతమంది అయితే ఉన్నారో, డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, అడ్వకేట్స్ ఎంతమంది ఉన్నారు, విలేకరులు ఎంతమంది ఉన్నారు, దీన్ని ఒక ప్రెస్టేజియస్ ఈవెంట్. మనం ఒక ఈవెంట్ చేస్తే ఈసారి ఆ ఈవెంట్ ఎట్లా ఉండాలంటే మళ్ళీ హిందూ సమాజం మొత్తం ఏంటంటే ఒక్కసారి సగౌరవంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఉండాలి అన్నది నా పర్సనల్ ఆకాంక్ష. ఇక ఈరోజు హనుమంతుడి గురించి వక్తలందరూ చెప్పారు. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు రోజులు, సంవత్సరాలు, యుగాలు కూడా చాలవు. హనుమంతుడు ధైర్యానికి ప్రతీక, స్వామి భక్తికి ప్రతీక. ఒక్కసారి జై శ్రీరామన్న, ఒక్కసారి జై హనుమాన్ అన్న మనకు 1000 టన్నుల ఎనర్జీ వస్తుందని చెప్పి నేను బలంగా నమ్ముతాను. అలాగే ఏంటంటే మనం భవిష్యత్తులో కూడా సనాతన ధర్మాన్ని కాపాడే దాంట్లో భాగంగా, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకునే దాంట్లో భాగంగా హిందువులందరూ ఒక్కసారి ముక్తకంఠంతో ఐక్యం అవ్వాలని, దీంట్లో పార్టీలను చూడొద్దు, ఏ కులం అనేది చూడొద్దు. క్వాలిఫికేషన్ ఏంటంటే హిందూ అయితే చాలు. హిందూ అంటే నథింగ్ బట్ సనాతన ధర్మం, మనది మతం కాదు. ముఖ్యంగా అది ఈ సందర్భంగా ఇంకో సందర్భంలో మాట్లాడుకుంటాం. ఎనీహౌ జరగబోయేటటువంటి హనుమ జయంతి శోభయాత్ర గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పి మనసావాచ కర్మన కోరుకుంటూ, నేను ఏదైనా కొంచెం ఎక్కువ మాట్లాడుంటే నన్ను క్షమించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
लगावै अस कपि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित अहीश। यम कुबेर दिगपाल जहाते कवि गोविंद कह सकै कहाते। तुम उपकार सुग्रीव ही किन्हा राम मिलाय राजपद दीन्हा। तुम्हारे मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही जलधि लांघ गए अचरज नाहि। दुर्गम काज जगत की जेते సుగమ అనుగ్రహ ఆనన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వసుదేవ సుతం దేవం తం సచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై హనుమాన్ की జై, శ్రీ రామచంద్ర ప్రభు की జై, సీతా మాత की జై, లక్ష్మణ స్వామి की జై, భూమాత की జై, గోమాత की జై, తులసి మాత की జై, గురువులకు మాతృమూర్తులకు హర హర మహాదేవ శంభో శంకర. ఇది అవుతానే ఒక ఇది పాడేసి మంగళ పాడేద్దాము, ఎందుకంటే ఎవరు పనులు వాళ్ళు ఉంటారు కాబట్టి. మీరు 5 నిమిషాలు అవుతుంది హనుమాన్ చాలీసా కార్యక్రమం. కూర్చోండి, అందరూ కూర్చోండి. అయ్యా విద్యావాన గుణాతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపధరి సియ ఇది కావా రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియా. నాకు అన్నీ తెలుసు అనుకున్నప్పుడు ఏమి గ్రహించలేము. అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు ఎదుటి వాళ్ళు కొన్ని కొన్ని తర్వాత మన వెంకటగిరి విశ్వ
తలపెట్టేటటువంటి హనుమత్ శోభాయాత్ర దాన్ని మనం సమిష్టిగా తలపెట్టిన హనుమత్ శోభాయాత్రని రెట్టించిన ఉత్సాహంతో జయప్రదం చేసుకుందామని హనుమత్ ఈ సందర్భంగా హనుమంతు స్వామి గురించి చెప్పాలంటే నాకున్న పరిజ్ఞానం మేరకు హనుమంతు స్వామి సర్జికల్ స్ట్రైక్స్ అని చూసాం మనం. భారతదేశం అంటే ధర్మానికి ప్రతీక. మనం ఎవరి మీద దండయాత్రలు చేయలేదు, మన ఎవరు ఇతర భూభాగాల్ని కబ్జా చేయలేదు, ఇతర సంస్కృతులను నాశనం చేయాలి. శత్రు దేశాలు నిత్యం పన్నాగం పన్నుతున్నారు. అటువంటి వారికి సర్జికల్ స్ట్రైక్స్ పెడతారు.
ఎయిర్ స్ట్రైక్స్ కావచ్చు లేదా ల్యాండ్ స్ట్రైక్స్ కావచ్చు చేసి చూపించారు. కానీ యాక్చువల్గా ఇది దీని మూలం ఏడా, ధర్మానికి గ్లాని జరిగినప్పుడు త్రేతా సర్జికల్ స్ట్రైక్స్ చేసిందే హనుమంతుడు. ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి రావణాసురుడి లంకా నగరాన్ని తన తోకకి నిప్పు అంటించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జస్ట్ ఉదాహరణకి అయితే మనకి ధర్మానికి హాని తలపెట్టాలనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం తగిన సమాధానాన్ని ఆయన ఆనాడే చేసి చూపించారు. కాబట్టి ఆయన గురించి చెప్పుకోవాలంటే కాదు.